హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మీ ముందుకి మిల్క్ బనానా మిల్క్ పల్లీలతో చేసే మిల్క్ షేక్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది సన్నగా ఉండే పిల్లలకు కంటిన్యూషన్ ఒక 15 డేస్ తాగిస్తే కొంచెం బొద్దుగా అవుతారండి. ప్లీజ్ ట్రై చేయండి మీ ఇంట్లో పిల్లలు ఉంటే, లేదంటే అప్పుడప్పుడు పిల్లలకు తాగించినా బాగుంటుంది. ఏం లేదు, ఒక టూ స్పూన్స్ అన్నీ పల్లీల్ని నేను నైట్ నానబెట్టుకొని మార్నింగ్ చేసిస్తున్నాను. మీరు మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక చేసి ఇచ్చినా కూడా బాగుంటుందండి. 2 స్పూన్స్లని కొన్ని పల్లీలు తీసుకున్నాను, నానబెట్టాను. బాగా నానాయండి, చూడండి మంచిగా అయ్యాయి. నాని అవి కొంచెం మబ్బుగా అయిపోయాయి కదా, వాటిని బాగా కడిగేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి వేసేస్తున్నాను, చాలా బాగా నానాయండి. ఇందులో ఒక బనానా వేస్తున్నాను చూడండి. ఒక బనానాకి ఇది ఒక్కరికి మట్టుకే నేను చెప్తున్నాను. 1 బనానాని, ఒక బనానాని అందులో వేస్తున్నాను. ఇవి రెండు కలిపి గ్రైండ్ చేస్తున్నాను ఇప్పుడు నేను. చూడండి గ్రైండ్ చేస్తున్నాను, పేస్ట్గా అవుతుంది. చూడండి పేస్ట్గా అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కాచి చల్లార్చిన పాలండి, ఇవి ఆల్రెడీ కాచిన తర్వాత చల్లైన పాలు. మీకు స్వీట్ అనేది స్వీట్ కోసమని నేను కొద్దిగా షుగర్ వేస్తున్నాను. షుగర్ వేస్తే పిల్లలు తింటారని, అది మీ చాయిస్ అండి. మీకు ఎంత కావాలో అంత షుగర్ వేసేసుకొని షేక్ బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, నేను టీ స్పూన్ హనీ వేస్తున్నాను. ఇందులో పచ్చి కొబ్బరిని తురుముతున్నాను, పిల్లలకి కొంచెం గార్నిష్గా టేస్ట్ బాగుంటుంది. ఇందులో వేస్తున్నాను చూడండి. ఇలా చేసి ఇవ్వండి పిల్లలకి, బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయలేరు. లైక్ చేస్తేనే ఇది చాలామందికి రీచ్ అవుతుంది, వేరే వాళ్ళు కూడా ఎక్కువ మంది చూడగలుగుతారు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేరు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends, ఉంటాను మరి.